మీ అందరికీ ఒక చిన్న మాట చెప్పనా? మనకు ఈ మూడిటి విలువ తెలిస్తేనే జీవితంలో మనం ఖచ్చితంగా బాగుపడగలుగుతాము. ఎందుకు అంటే అన్నం విలువ ఒకటి, డబ్బు విలువ ఇంకొకటి, నీళ్ళ విలువ. ఈ మూడు వీటి విలువ మాత్రం మనకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఎందుకంటే మనకు డబ్బు అవసరమే, అన్నము ఆకలి అన్నము అవసరమే, నీళ్ళు అవసరమే. ఈ మూడిట్లో ఏది లేకపోయినా మనం ఈ జీవితాల్లో బతకలేము. ఈ మూడిటి విలువ తెలిసినోడు జీవితాల ఖచ్చితంగా బాగుపడగలుగుతాడు. నేను చెప్పింది కరెక్టా కాదా కామెంట్ చేసి మీరు లైక్ చేసి తెలియచేయండి. నేను చెప్పింది కరెక్టా కాదా అని కామెంట్ చేయండి. ఇంతటికి నేను చేసిన రెసిపీ ఏంటో చెప్పలేదు కదా. ఇదండి రవ్వ సేమియా అండి. మా పెద్ద అబ్బాయికి అయితే రవ్వ సేమియా అంటే చాలా ఇష్టం అన్నమాట. ట్యూషన్కి వెళ్ళేటప్పుడు మా వాడు చెప్పి మరీ వెళ్ళాడు, నాకు రవ్వ సేమియా చేసి పెట్టు అని. అందుకనే వాడి కోసం అని ఎంత కష్టంగా ఉన్నా, నాకు ఎంత హెల్త్ బాగాలేకపోయినా కూడా నేను వాడి కోసం అని చేస్తున్నాను. మనకు పిల్లల కంటే ఎక్కువ ఏది కాదు కదా. మన పిల్లలు ఏది ఇష్టపడితే అది మనం చేసేయాలి, అది మన బాధ్యత కదా. రవ్వ సేమియా అంటే మా వాడికి చాలా ఇష్టం అన్నమాట. వాడి కోసమని చేశాను. రెసిపీ ఎలా చేశానో, ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. Thank you, bye అండి.